లార్డ్. ఆది కాండము 22వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడు. నీవు నీ కుమారుని ప్రేమిస్తున్నావా లేదా నన్ను ప్రేమిస్తున్నావా? నా మాటకు ఇంకా విధేయత చూపిస్తావా? అన్ని ఆశీర్వాదాలు ఇచ్చినాను కదా, ఇప్పుడు ఆశీర్వాదంలో మునిగిపోతావా లేదా ఇంకా నా మాట వింటావా అంటే అబ్రహాము దేవుని మాటను వినడానికే ఇష్టపడినాడు. ఆశీర్వాదంలో కూడా ప్రభు మాటకు విధేయత చూపించినాడు. నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము తెల్లవారనే లేచినాడు. హల్లెలూయా. అంటే ఇమ్మీడియట్ రెస్పాన్స్ అనేది అబ్రహాము దగ్గర మనం నేర్చుకోవాలి. చాలా మందికి దేవుడు చెప్పిన విషయాలు ఆలస్యంగా చేస్తారండి. ఆలస్యంగా కాదు, ఇమ్మీడియట్లీ రెస్పాన్స్ ఉండాలి. ఇమ్మీడియట్లీగా ముందడుగు వేయాలి. ఇమ్మీడియట్లీగా దేవుని కార్యాల్లో ముందుకు వెళ్ళాలి. ప్రభు చెప్పిన పని తూచా తప్పకుండా చేయాలి. అలాంటి వారే దీవింపబడతారు, పరీక్షలో నెగ్గుతారు. అబ్రహాము దేవుడి మాటకు విధేయత చూపించి తెల్లవారే లేచి మరి తన కుమారుని తీసుకొని దేవుడు చెప్పిన ఆ ప్రాంతానికి బయలుదేరి వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. చూసినారండి ఎలాంటి విధేయత అబ్రహాము కలిగి ఉన్నాడు. నేటి దినాల్లో దేవుడు చెప్పేది ఒకటి, మనుషులు చేసేది ఒకటి. ప్రభు వాక్యం ద్వారా చెప్పేది ఒకటి, జనాలు చేసేది ఒకటి. దేవునికి విధేయత చూపించరు, లోకాన్ని ప్రేమిస్తారు, లోకంలో ఉన్న వ్యక్తులకు విధేయత చూపిస్తారు, కానీ దేవునికి విధేయత చూపించరు. దేవునికి విధేయత చూపించేవారు కావాలి, ఆయన ఆజ్ఞలను పాటించేవారు కావాలి, దేవుని మాటకు లోబడేవారు కావాలి. నీ ఇష్టం కాదు ప్రభువా, నా చిత్తం కాదు నీ చిత్తం జరగాలి అని కోరుకునేవారు కావాలి. ప్రభు మాట ప్రకారము అడుగులు వేసేవారిగా మనం ఉండాలి. అబ్రహాము తన కుమారుని బలిగా ఇప్పించడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాడు. అతను తెల్లవారినే లేచి గాడిద నేర్పరచుకొని, పనివారిని ఏర్పరచుకొని, కట్టెలు నేర్పరచుకొని ముందుకు వెళతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి, ముందుకు వెళ్ళాలి. యేసు ప్రభువా రెండోసారి రాబోతున్నారు, కరెక్టే. నువ్వు ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నావు? హల్లెలూయా. నీ జీవితంలో ప్రార్థనలో సిద్ధపాటు నీవు కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాములాగా ఇమీడియట్లీగా త్వరగా రెస్పాండ్ అయ్యి నీకు విధేయత చూపిస్తూ నీవు చెప్పిన మాట ప్రకారం ముందుకెళ్లే కృపను మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.